Hi people, welcome to our channel Dhanya Tej. మనం ఈరోజు ఎంతో టేస్టీ అయినా హెల్తీ అయిన రెసిపీ తయారు చేసేద్దాం. ఈ రెసిపీ పేరు నువ్వుల చిక్కీ. నువ్వులలో కాల్షియం, ఫైబర్, ఫాస్ఫరస్, మెగ్నీషియం అధికంగా ఉంటాయి. ఇవి బాడీకి అధిక బూస్టింగ్ ఇస్తుంది. బెల్లంలో బీ టూ విటమిన్, ఖనిజ లవణాలు, వేడిని తగ్గించే శక్తి, ఐరన్ ఎక్కువగా ఉంటుంది. నువ్వులు బెల్లం రెండు కలిపి తినడం వల్ల బ్లడ్ బాగా పెరుగుతుంది, చాలా హెల్తీ. మనం షాప్లో తీసుకొని తినే టేస్ట్తో అదే విధంగా టెక్స్చర్ వచ్చేలాగా మనం తయారు చేసేద్దాం. పాకం కరెక్ట్గా రాకపోతే నువ్వుల చిక్కీ సాగుతూ వస్తూ ఉంటుంది. అలాంటి ప్రాబ్లం లేకుండా ఈ విధంగా ఇంచితే పట్టుమని విరిగేలాగా సూపర్గా వస్తుంది. నో ఫెయిల్ రెసిపీ అండి ఇది. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా ట్రై చేస్తారు. ఒక కప్పు బెల్లం తురుము, ఒక కప్పు నువ్వులను తీసుకొని పక్కన ఉంచుకోవాలి. కడాయి పెట్టి ఫ్లేమ్ సిమ్లో పెట్టి నువ్వులను వేసి మీడియం ఫ్లేమ్లో ఉంచి నువ్వులు చిటపటమనేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. నువ్వులు చిటపటమన్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి నువ్వులను దించి ఒక ప్లేట్లో వేసుకొని పక్కన ఉంచుకోవాలి. తిరిగి కడాయి పెట్టి ఫ్లేమ్ హైలో పెట్టి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని వేడి చేయాలి. ఒక కప్పు బెల్లం తురుమును వేసి ఫ్లేమ్ సిమ్లో పెట్టి బెల్లం కరిగేంత వరకు అలాగే ఉంచుకోవాలి. బెల్లం కరిగేలోపు ఈ విధంగా చాపింగ్ బోర్డ్కి కానీ వుడ్ ప్లేట్కి కానీ నెయ్యి కరిగించి రాసుకోవాలి. ఈ విధంగా బెల్లం కరిగిన తర్వాత గరిటెతో కలుపుతూ ఉడికించుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత ఐస్ వాటర్ని తీసుకుని అందులో ఈ మిశ్రమాన్ని వేయాలి. నార్మల్ వాటర్లో వేస్తే అది చల్లారడానికి కొంత టైం పడుతుంది కాబట్టి కూల్ వాటర్ తీసుకుంటే తొందరగా చల్లారుతుంది. ఈ విధంగా వేసుకొని తీసి చూడాలి పాకం వచ్చిందా లేదా అని. పాకం ఈ విధంగా సాగినట్టు అవుతుంది కాబట్టి మరి కాస్త సమయం ఉడికించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. రెండు మూడు నిమిషాలు కలుపుతూ ఉడికించుకున్న తర్వాత మళ్ళీ ఐస్ వాటర్లో వేసి చూడాలి.
ఇంచితే ఈ విధంగా పట్మని సౌండ్ రావాలి. అలాగే ఈ విధంగా గిన్నెకు కొడితే సౌండ్ రావాలి. అంతే అండి, మన పాకం రెడీ అయిపోయింది. మనం వేయించి పక్కన ఉంచుకున్న నువ్వులను వేసి పాకం బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తాన్ని కొంత స్పీడ్గా చేసుకోవాలి, లేదంటే చల్లారిపోతుంది, చిక్కీ పర్ఫెక్ట్గా రాదు. ఈ విధంగా మొత్తాన్ని కలుపుకున్న తర్వాత మనం నెయ్యి రాసి పెట్టిన చాఫింగ్ బోర్డ్ పైన వేసి గరిటతో ఒకసారి స్ప్రెడ్ చేసి చపాతీ కర్రతో స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా చపాతీ కర్రతో స్ప్రెడ్ చేసుకున్న తర్వాత స్పీడ్గా చాక్తో కట్ చేసుకోవాలి. ప్రాసెస్ మొత్తం వేడి పైన మాత్రమే చేయాలి. చల్లారిన తర్వాత చిక్కీ పర్ఫెక్ట్ షేప్ రాదు, కట్ అవ్వదు. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తాన్ని కట్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా విడివిడిగా తీసుకోవాలి. అంతే అండి, మన టేస్టీ అయినా హెల్దీ అయినా నువ్వుల చిక్కీ రెడీ అయింది. చూడండి, ఫట్ మన సౌండ్ వస్తుంది ఇంచితే. సేమ్ షాప్లో చిక్కీ లాగా వచ్చింది. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి చేరుతుంది. ఇంట్లోనే హెల్తీగా టేస్టీగా చేయాలనుకునే వాళ్ళు మన వీడియో చూసి సూపర్ టేస్టీగా క్విక్గా తయారు చేసుకోవచ్చు.